హలో అండి, జై శ్రీకృష్ణ. నేను రజని అండి. ఈరోజు హుక్కు కాజాపట్టి మధ్య గ్యాప్ వచ్చి మధ్యలోంచి చర్మం కనిపిస్తూ ఉన్నట్టయితే కనుక ఏ టిప్ వాడాలి అనేది నేను 3-4 టిప్స్ అయితే చెప్తానండి. చూడండి, ముందుగా మనం ఫస్ట్ మెయిన్ ఏంటంటే ఈ కాజా పట్టి ఉంటుంది కదా, కాజా పట్టి కొంచెం పెద్దగా పెట్టుకోవాలి. ఒక్కొక్కరు ఏం చేస్తారంటే హాఫ్ ఇంచ్ మాత్రమే ఉండేటట్టుగా చూసుకుంటారు. అట్లా కాకుండా ఇక్కడ చూడండి, మనం ఇటు కొనకి కాజా కుట్టుకోవాలి, అట్లానే క్లాత్ కొంచెం అటువైపు ఎక్కువ ఉండే విధంగా చూసుకోవాలి. మీ వేళ్ళు చూసుకున్నట్టయితే కనుక 2 వేళ్ళ వెడల్పుగా ఉండేటట్టు చూసుకోండి ఈ కుట్టిన తర్వాత ఈ కాజా పట్టి. ఇంకా హుక్ ఏంటంటే ఇటు కొనవైపు కుట్టేసేసరికి కాజాకి తగిలించంగానే దాంట్లోంచి కనిపిస్తుంది అన్నమాట. అందుకని ఈ కాజా చూడండి, హుక్ అనేది అందులో సెట్ అయ్యే విధంగా కుట్టాలి. పట్టి ఏదైతే ఉంటుందో పట్టి లోపలికి హుక్ ఉండాలి. అట్లానే కాజా కూడా కొనవైపు కుట్టొద్దు. కొనవైపు కుట్టేసరికి ఇది అది తగిలించకనే దాంట్లోంచి మనకి చర్మం అనేది కనిపిస్తుంది. కాబట్టి మనము ఎక్కడైతే ఫోల్డింగ్ జాయింట్ ఉంది అక్కడ మాత్రమే కాజా కుట్టుకోవాలి. అట్లా అయితే మనకి మంచిగా ఉంటుంది. ఓకేనా? ఇట్లా కార్నర్స్. ఇంకా మనం ఈ కాజా పట్టి కొద్దిగా పెంచినట్టయితే కనుక అందులోంచి కనిపించే అవకాశం ఉండదు. ఓకేనా? ఇది కొత్త వాళ్ళకు వచ్చే సమస్య అండి. ఇంకొక టిప్ ఏంటంటే ఇట్లా చూడండి, ఇప్పుడు ఎంత పెద్ద కాజా పట్టి ఉన్నా సరే మనము ఇక్కడ ఫస్ట్ ఒకటి కుట్టుకున్న తర్వాత 2 వేళ్ళ గ్యాప్తో మార్కింగ్ పెట్టేసుకొని అందులో అడ్జస్ట్ అయ్యే విధంగా పెట్టుకోండి. అట్లా కాకుండా ఇప్పుడు ఒకటి ఇక్కడ కుట్టేసాము, ఒకటి మధ్యలో కుట్టేసాము, ఇక్కడ కుట్టేసాము, ఇంకా అంతే అని చెప్పేసి పని అయిపోయిందిలే అనుకొని తగిలించుకున్నామని అంటే కనుక అప్పుడు గ్యాప్ ఎక్కువ ఉన్నది కాబట్టి అందులోంచి చర్మం కనిపించే అవకాశము ఎక్కువ ఉంటుంది. అందుకని చెప్పేసి ఈ కాజా హుక్ అనేది కొంచెం దగ్గర దగ్గరగా కుట్టుకోండి. ఇట్లా 2 వేలకు ఒక మార్కింగు, 2 వేలకు ఒక మార్కింగు పెట్టుకొని అడ్జస్ట్ చేసుకోండి, మీకు చక్కగా ఉంటుంది. ఓకేనా అండి? ఒకసారి ఇలా ట్రై చేసి చూడండి. కొత్త వాళ్ళకైతే ఇది ఖచ్చితంగా అవుతుంది. ఎక్కడ కుట్టాలి అనేది బ్లౌజు.